ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు ఉన్నవారికి కేంద్రం ప్రభుత్వం షాకింగ్ న్యూస్. ఎలాంటి కొత్త రూల్స్ వచ్చాయి, ఏంటి ఆధార్ కార్డులో మార్పులు, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి నా ఛానల్ వస్తే ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్నీ కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల సమాచారం మరింతమందికి రీచ్ అవుతుంది అనమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. యుఐడిఏని పిలువబడే భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ ఆధార్ కార్డులు కలిగి ఉన్న పౌరులందరికీ కొత్త నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఆధార్ సమాచారంలోని కొన్ని వివరాలు ప్రజలు పరిమిత సంఖ్యలో మాత్రమే మార్చగలరని అంటే యుఐడిఏ అనుసరిస్తుంది. ఆధార్ వినియోగదారులు కొన్ని సమాచారాన్ని ఒకసారి మాత్రమే మార్చడానికి అనుమతించబడతారని కూడా పేర్కొంది. దీని గురించి మరిన్ని వివరాలు అనేది సవివరంగా తెలుసుకుందామండి. ఆధార్ కార్డు ఉచితంగా ఆన్లైన్లో అప్డేట్ చేసుకునేందుకు గడువు యుఐడిఏఐ మరోసారి పొడిగించి దీని ప్రకారం తుది గడువు జూన్ 14, 2025 పొడిగించినట్లు ప్రకటించారు. ఈ గడువులోపు ఆధార్ వినియోగదారులు తమ వివరాలను కనుక ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చని ప్రకటించారు. ఆధార్ అప్డేట్ పరిమితి, దీన్ని తరచుగా మార్చలేము. ఆధార్ నిబంధనల ఆధార్ కార్డులోని కొన్ని ఆధార్ వివరాలను పరిమిత సంఖ్యలో మాత్రమే మార్చడానికి ప్రజలు అనుమతి ఉందని పేర్కొంటున్నారు. ఇక మీరు ఏదైనా సమాచారాన్ని ఎన్నిసార్లు మార్చగలరు? ఇప్పుడు ఆధార్ నియమాల గురించి తెలుసుకుందామండి. ఏ సమాచారాన్ని ఒకసారి మాత్రమే మార్చగలుగుతారు అనేది తెలియజేస్తున్నారండి. ఇక్కడ ఆధార్ కార్డు ప్రకారం మీరు వివరాలు యుఐడిఏఐ ప్రకారం మీ యొక్క ఆధార్ కార్డులోని పేరు అదేవిధంగా వివరాలను గరిష్టంగా 2 సార్లు మాత్రమే మార్చడానికి అనుమతి ఉంది. దీని అర్థం మీరు మీ పేరు వివరాలను 2 సార్లు మాత్రమే నవీకరించుకోవచ్చు. మరొకటి, పుట్టిన తేదీ వివరాలకు సంబంధించి కార్డులో పుట్టిన తేదీ వివరాలు ఒకసారి మాత్రమే మార్చడానికి మీకు అనుమతి ఉంది. ముఖ్యంగా మీ ఆధార్ కార్డు జారీ చేయబడినప్పటి పేర్కొన్న పుట్టిన తేదీ నెల ప్లస్ మంత్ 3 నెలలు మైనస్ 3 నెలలు ప్లస్ మాత్రమే మీరు మీ పుట్టిన తేదీని మార్చడానికి అనుమతించబడతారని దయచేసి గుర్తుంచుకోండి. ఆధార్ కార్డులో లింగ అంటే ఆధార్ కార్డులో పేర్కొన్న లింగ ఒకసారి మాత్రమే మార్చడానికి అవకాశం అయితే ఉంది. ఆధార్ కార్డు చిరునామాకు సంబంధించి వివరాలు మార్చడానికి ఇప్పటివరకు గణనీయమైన సంఖ్య అందించకపోయినా తాజాగా జూన్ 2014 అంటే 2025లో జూన్ 14 కార్డు చివరి ఉచితంగా మార్చడానికి అనుమతి ఉంది. తర్వాత 50 రూపాయలు ఎక్స్ట్రా ఫీజులు అయితే కట్టాల్సి అయితే ఉంటుంది. ఇక ఆధార్